Hey guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం అండి. సో చాలామంది నాకు వాట్సాప్లో కానీ ఇలా యూట్యూబ్లో కానీ కామెంట్ చేస్తున్నారు, మెటీరియల్ కాస్ట్ ఎంత సార్ అనేసి. సో ఈ మెటీరియల్స్ అనేటివి చాలా మంచిగా ఉంటాయి. సో ఈవెన్ మార్కెట్లో కూడా దొరకవండి. అంత బాగా నేను ఇచ్చే మెటీరియల్ Tally Prime with GSTతో కలిసి చాలా మంచిగా ఉంటుంది మెటీరియల్. నేను ఇచ్చే మెటీరియల్స్ 3 అండి. Okay, first general basic of GST first material, professional material and payroll material ఉంటుంది. ఈ మెటీరియల్స్లో టోటల్ కంటెంట్ బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు పూర్తిగా Tally Prime with GST course గురించి ఉంటుంది. వన్స్ ఒకసారి హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు రీచ్ అయిన తర్వాత మీరు ఒకసారి రెఫర్ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తాయండి. ఆ మెటీరియల్స్లో కంటెంట్ మనకి పూర్తిగా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఉంటుంది. ఓకే, ఫస్ట్ మెటీరియల్ కంటెంట్ చూసుకుంటే మనకి ఓకే, డెబిట్ క్రెడిట్ ఎలా ఐడెంటిఫై చేయాలి, ఓచర్ టైప్ కీస్ ఏముంటాయి, ఓకే, గ్రూప్స్ లెడ్జెస్ ఏముంటాయి, hospital accounting, school accounting, interest calculation, bill wise, inventory management, multi currency, VAT, GST ఇవన్నీ ఫస్ట్ మెటీరియల్లో ఉంటాయి. సెకండ్ మెటీరియల్కి వస్తే మనకి manufacturing, trading, service, godown transfer, partnership, okay, తర్వాత price list, purchase order, sale order, ఇవన్నీ సెకండ్ మెటీరియల్లో ఉంటాయి. థర్డ్ మెటీరియల్ చూసుకుంటే opening balance, closing balance, BRS, alternative units, hotel management settings. Okay, so మనకి పేరోల్ సంబంధించి నెంబర్ ఆఫ్ 3 మెటీరియల్స్ ఉంటాయి. ఈ సిలబస్ అంతా నేర్చుకుంటే మనకి టీడీఎస్ అని, టీసీఎస్ అని, పర్చేస్ కొటేషన్ అని, ఓకే, పిఓఎస్ అని, ఇలా చాలా ప్రాబ్లమ్స్ మనకి మెటీరియల్స్ ఉంటాయి. సో ఈ మెటీరియల్స్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మీకు మార్కెట్లో, అదైతే నేను చెప్పగలను. గైస్ చూడండి, material 1 general basic GST material, second one professional material, third one payroll material. ఈ 3 మెటీరియల్స్లో మీకు కావాల్సిన డేటా మొత్తం ఉంటుందండి. ఓకే, ఎవరికైతే ఈ హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలనుకుంటారో వారు నా నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ఎన్రోల్ చేసుకోండి, నేను మీ అడ్రస్కి కొరియర్ చేస్తాను. సో దీని కాస్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ జస్ట్ మనకి ఓన్లీ 1500, అంటే 3 మెటీరియల్స్ కలిపి 1500కి నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి, నేను మీ అడ్రస్కి కొరియర్ చేస్తాను. బట్ ఈ మెటీరియల్స్ లైఫ్ లాంగ్ మీకు ఉపయోగపడతాయని నేను 100% చెప్తున్నాను. ఎందుకంటే నా మెటీరియల్స్ మీద నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి నేను అంత గ్యారంటీగా చెప్తున్నాను. సో ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఎలాంటి అప్డేట్స్ ఇచ్చినా కూడా నేను అప్డేట్ చేస్తూ వస్తాను మెటీరియల్స్ కూడా. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. సో నెంబర్ వచ్చేసి 9676287612. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీ అడ్రస్కి నేను కొరియర్ చేస్తాను. ఓకేనా? సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటారో వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోండి. Okay, thank you, thank you very much. Me Tally Lokesh.